పటిష్టంగా పొద్దున్న లేస్తున్నాం, బ్రష్ చేస్తున్నాం, యాక్టివ్గా ఉంటున్నాం అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ వెమ్లాడపై ప్రతి ఒక్క హాస్పిటల్లో సెర్చ్ చేపిస్తే, టెస్టులు చేపిస్తే ఏదైనా ఒక ప్రాబ్లం వెళ్తుంది.
ఉమ్.
అవునా? మరి వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉండే?
వాళ్ళు అప్పుడు మంచి
మంచి హెల్తీ ఫుడ్.
రైట్, హెల్తీ ఫుడ్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండే. అవునా కదా?
మంచి నూనె.
వాళ్ళ ఆయుష్ కూడా ఏంటంటే కల్తీ ఫుడ్. మనం గంజి తినేది, గటక తాగేది, పొయ్యి మీద వంట చేసుకునేది, మీద వంట చేసుకునేది, అవిసె గింజలు తినేది.
మంచి మంచి
అవునా కదా? సజ్జ గింత కాదు, ఇంత ఆయిల్ పోతున్నాం.
అవునండి. ఇప్పుడు పూర చెంచలేదు రాయలు.
ఆయిల్ పోసినా కూడా రూమ్ కూడా నిండా కూడా ఆసన వస్తలేదు. ఎందుకు?
అత్తలేదు. అది కల్తీ.
అవునా కదా? గానుగున్నది తింటే ఎనభై శాతం రోగాలు వచ్చే రోగాలు రాకుండా కాపాడుతుండే. బీపీ, హార్ట్ అటాక్ ఎంత మందికి వచ్చిండే ఇంతకుముందు? హార్ట్ అటాక్ వాళ్ళకి వస్తుండే?
పెద్ద వయసు వాళ్ళకి.
ఎనభై సంవత్సరాలు దాటిన వాళ్ళకు అత్తుండేరా, లేకుంటే లావుగున్న వాళ్ళకి అత్తుండేరా అని చెప్పేసి అనేది. అవునా కదా?
అవును. ఇప్పుడు అందరికి వస్తుంది, చిన్న పిల్లల కాడికే.
మరి ఇప్పుడు వాళ్ళకి వస్తున్నది. బక్కగా ఉన్నోడు కూడా, కట్టకుల్లో లెక్కున్నోడు కూడా హార్ట్ అటాక్ వస్తుంది. ఎందుకంటే కల్తీ ఆయిల్ తింటున్నాం మనం. టీవీలో కనిపిస్తుంది పెద్దగా సన్ఫ్లవర్ ఆయిల్ ఇది తింటే మీ పోరి ఇట్లా వంగుతుంది, సమోసా ఇట్లా అవుతుంది, మస్తు ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది అని చూపిస్తారు టీవీలో.
ఆ,
అవునా కదా?
ఉమ్,
చూపించినప్పుడు మనం ఏం చేస్తాం? ఆ ఇది మంచిదేమో అని చెప్పేసి పోయి తీసుకొచ్చుకుంటాం.
తీసుకో.
దానిపైన రాసి పెట్టి ఉంటుంది, అయ్యో ఇది కెమికల్ తోటి చేసిందో, ఈ ఆయిల్ తినద్దు, ఇది తింటే హార్ట్ అటాక్ వస్తుందని. ఎప్పుడైనా చదివిర్రా? చల్లదు. ఎందుకంటే కంపెనీ పేరు పెద్దగా ఇస్తారు, డిస్క్రిప్షన్ చిన్నగా ఇస్తారు.
ఉమ్,
అవునా కదా? పేస్ట్ వైపు కూడా ఉంటుంది. పేస్ట్ వైపు చిన్న పిల్లలు దోమద్దు, ఆరు సంవత్సరాల లోపల పిల్లలు దోమద్దు, తోమితే నికోటిన్ అన్ని లోపలికి వస్తుంది, వాళ్ళకి జ దగ్గు, సర్ది, జ్వరం వస్తుందని దాని మీద ఉంటుంది. కానీ మనం ఏం చేస్తాం? తీయగత్తాన్ని పిల్లలు తినిపిస్తాం, తింటారు కూడా. అట్లా ప్రతిదీ కూడా ఒకసారి బ్రష్ చేస్తే రెండు సిగరెట్లు పడితే ఎంతైతే నికోటిన్ పొగాకులో ఉంటుంది, మీరు బీడీలు చేస్తారు కదా, ఆ పొగాకులో నికోటిన్ ఉంటుంది.
ఉమ్,
ఒక్కసారి డైలీ బ్రష్ చేస్తే రెండు సిగరెట్లు పట్టినట్టు లెక్క. ఆడలు సిగరెట్ పడతారా? పట్టారు. కానీ ఒక్కసారి బ్రష్ చేస్తే పట్టినట్టే, ఎందుకంటే దానిపైన రాసి పెట్టి ఉంటుంది. అట్లా ప్రతిదీ కూడా కల్తీ అయిందా లేదా? కల్తీ అయింది ఉన్నది కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో ఒక ప్రాబ్లం ఉంది. అయితే మన దగ్గర వంట నూనె ఉంటుంది. వంట నూనె ఇప్పుడు బయట పల్లి నూనె ఉన్నది, మనకి టీవీలో కనిపిస్తుంది. ఒక లీటర్ ప్యాకెట్ పైన పల్లీలు కనబడతాయి.
ఉమ్,
అవునా కదా? పల్లీలు ఒక కేజీ వంద అరవై రూపాయలకి ప్యాకెట్ ఇస్తున్నాడు. నిజంగా పల్లి నూనె అయితే ఒక కేజీ పల్లీలు కొంటే కేజీ నూనె వస్తుందా?
రాదు.
ఒక కిలో పల్లీలు ఎంత ఉంది? నూట ఇరవై రూపాయలు ఉన్నాయి.
ఉమ్,
మరి ఐదు కిలోల పల్లీలు కొంటే ఒక కేజీ ఆయిల్ వస్తున్నది.
ఉమ్,
నూట ఇరవై ఇంటూ ఐదు కిలోలు అంటే ఎంత? ఆరు వందల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆరు వందలు ఖర్చు చేస్తే ఒక కిలో నూనె వెళ్తుంది ఐదు కిలోల పల్లీలకి. మరొక వంద అరవై రూపాయలకి నూనె ప్యాకెట్ ఎట్లా ఇస్తాడు? ఎప్పుడైనా అబ్జర్వేషన్ చేసిండా?
కల్తీ కల్తీ ఉంది ఎట్లా ఇస్తారు?
కల్తీ ఉంటుంది. కానీ మనకు అక్కడ బొమ్మలు కనబడతాయి, ఏ ఇది పల్లి నూనె అని, ఏ ఇది సన్ఫ్లవర్. మరి సన్ఫ్లవర్ తోటలు ఏడ పండిస్తుర్రు? మన దేశం మొత్తం ఏడన్నా పండిస్తుర్రు సన్ఫ్లవర్ తోటలు? మరి ఆయిల్ ఎట్లా వెళ్తుంది?
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏం చెప్పిందంటే ప్రపంచవ్యాప్తంగా సర్వే అయితే ఎక్కువ శాతం రోగాలు, మోకాలు నొప్పులు, షుగర్లు, హార్ట్ అటాక్స్లు కేవలం వంట నూనె ద్వారానే వస్తున్నాయి. కల్ కల్తీ వంట నూనె ద్వారానే. మరి మన పూర్వీకులు గాను నూనె, పల్లి నూనె తిన్నప్పుడు ఏవి రోగాలు లేవు ఉండే ఉండేనా?
అంతే.
ఇప్పుడు చెప్పుకుంటే బీపీ, షుగర్, థైరాయిడ్, పక్షవాతాలు, మోకాలు నొప్పులు, యాసిడ్ ప్రాబ్లంలు, అస్తమాలు, kidney stones, allergies, heart attacks, ఉబ్బసం, ఆయాసము, బద్ధకం, మైగ్రేన్ హెడేక్, చిన్నపిల్లలకి రెటీనా తక్కువే, కళ్ళ కళ్ళు కన కనబడ కన కనబడతలేవు. అట్లానే గర్భాశయంలో నీటి బుడగల ద్వారా ఇరెగ్యులర్ పీరియడ్స్ రావడం ద్వారా ఆడోళ్ళకి కూడా చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. కాన్పు కూడా అవుతలేదు. అవుతుందా? చాలా మంది ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతిదీ కల్తీ అయింది. ఇట్లా మన కంపెనీలో ఏముందంటే ఆరోగ్యానికి సంబంధించిన ఆయుర్వేదిక్ మందులు ఉంటాయి. ఆయుర్వేదిక్ మందులు ఎట్లాంటివి అంటే మనకు సజ్జలు, సామలు, అవిసెలు తెలుసేనా? ఇప్పుడు ఇవేంది మీకు తెలుసా? ఇవి అవిసె గింజలు తెలుసా అవ్వ నీకు? నీకు తెలుసా అవిసె గింజలు?
నాకు తెలియదు.
తెలియదా?
ఇక్కడ తెలియదు.
అవ్వో అవిసె గింజలు ఉలువలు తెలుసేనా? రాగులు, ఉలువలు, కొర్రలు అవన్నీ, ఆ సజ్జలు అవన్నీ మనం మనం మన పూర్వీకులు ఏం చేసిర్రు?
సజ్జలు, కొర్రలు, సామలు.
తిన్నారు, అవునా కదా? తిని ఆరోగ్యంగా ఉండే. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే తినకుండా హార్ట్ అటాక్ వస్తున్నది. ఇప్పుడు మేజర్గా ముఖ్యంగా ఏంటంటే హార్ట్ అటాక్, మోకాళ్ళ నొప్పులు చాలా ప్రాబ్లం వస్తుంది, అవునా కదా? హార్ట్ అటాక్ ఎట్లా వస్తుంది అసలు, మోకాళ్ళ నొప్పులు ఎట్లా వస్తుంది మేము మీకు చూపిస్తా, రైట్? అయితే ఇగో కూసో కూసో, ఇక ఇక్కడ కనబడుతుందా?
నేను చెప్పు తీరారు.
ఈ పైప్ కనబడుతుందా? ఇది గుండె, రైట్? ఈ గుండెకు సరఫరా చేసే పైప్ ఉంటుంది ఇట్లా, రక్త బ్లడ్ సర్క్యులేషన్ చేసే పైప్. ఆ పైపు చుట్టుపక్కల ఏమైతుందంటే కొవ్వు పేరుకు, ఎట్లా కొవ్వు పేరుకుపోతుందంటే కల్తీ ఆయిల్ తినడం ద్వారానే కొవ్వు పేరుకుపోతుంది. కాబట్టి బ్లడ్ అనేది సర్క్యులేషన్ కాదు. బ్లడ్ సర్క్యులేషన్ కాకపోవడం ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ బ్లడ్ బ్లాక్ అయిపోతుంది, అవునా? ఇప్పుడు వాల్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఈ ఇక్కడ కొవ్వు కనిపిస్తుంది, ఈడ కొవ్వు ఈడ కొవ్వు, సెంటర్లో రక్త ప్రసరణ జరుగుతలేదు, స్లోగా జరుగుతుంది, కనబడుతుందా? అయితే ఇది హార్ట్ పంపింగ్ చేసే పైప్. ఇది ఏం చేస్తారంటే చాలా మంది దీన్ని కొవ్వును కరిగించడానికి ఇంగ్లీష్లో మందులు ఉన్నాయంటే లేవు. ఇప్పుడు హార్ట్ అటాక్ పుస్తకం నేను మాట్లాడిపోతే నాకు వచ్చేదాకా తెలియదు. ఇంటికాడ హార్ట్ అటాక్ వస్తే హాస్పిటల్ దాకా పోయేదాకా కూడా గ్యారంటీ లేదు, ఉందా? మరి ఎందువల్ల ఈ ప్రాబ్లం వస్తుందంటే కల్తీ ఆయిల్ తినడం ద్వారానే ఇట్లా కొవ్వు అనేది పేరుకుపోతుంది. మరి కొవ్వు పేరుకోవడానికి ఇక్కడ బ్లడ్ జామ్ అయిపోతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కాదు, హార్ట్ అటాక్ వస్తుంది. మరి హార్ట్ అటాక్ వస్తుందని చెప్పేసి హాస్పిటల్లోకి పోతే దాదాపు ఐదు నుంచి ఆరు లక్షలు తీసుకొని బైపాస్ సర్జరీ చేస్తారు. ఇప్పుడు ఈ పైప్ ఉంది ఇట్లుంది కదా, ఇది ఇట్లా తీసి ఇంకొక పైప్ ఇటుకెళ్ళి నరం తీసి ఇడికేస్తారు, హార్ట్ స్టంట్ వేస్తారని చెప్పేసి చెప్తారు కదా. ఆ స్టంట్ స్టంట్ వేసినా కూడా గ్యారంటీ ఉంటుందో ఉండదో తెలియదు, ఉంటుందా? తెలియదు. కానీ కొన్ని లక్షలు అయితే ఖర్చు పెడతాం. మరి ఇలాంటిది మనకి కొవ్వును కరిగించడానికి ఇంగ్లీష్లో మందులు ఉన్నాయంటే ఉన్నాయి. వేసుకున్నన్ని రోజులు పనిచేస్తాయి, వేసుకున్నాడు ఆపేసినాం అనుకో పెరిగిపోతుంది, అవునా? అట్లా ఇట్లా అవిసె గింజలతో తయారైన క్యాప్సూల్ ఉంటుంది మన దగ్గర. ఇది ఇది హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. ఎట్లా కాపాడుతుందో మీకు లాస్ట్ డెమో చూపిస్తా. అట్లా అట్లాగే షుగర్ ఉంది, బీపీ ఉంది, అవునా కదా? ప్రతి ఒక్కరికి ఇక్కడ మోకాళ్ళ నొప్పులు కనబడుతున్నాయి.
ఇక్కడ మోకాళ్ళ బొక్కలు, ఈ బొక్క ఉంటుంది, చిప్ప కింద ఒక గుజ్జు ఉంటుంది. ఆ గుజ్జు అనేది కరిగిపోతుంది. మనం తినే ఆహార పోషకాలు లోపం వల్ల దానికి కావాల్సిన పోషకాలు పోకుండా ఆ గుజ్జుని కరిగేస్తుంది. ఆ గుజ్జు కరిగిపోవడం ద్వారా ఈ పైన బొక్క కింద బొక్క ఏమవుతుంది, ర్యాపిడ్ జరుగుతుంది.
మోకాళ్ళ నొప్పులు అట్లా.
అవునా? ర్యాపిడ్ జరగడం ద్వారానే ఈ మోకాళ్ళ నొప్పులు అనేటివి వస్తున్నాయి. కొందరికి బీపీలు ఉన్నాయి, షుగర్లు ఉన్నాయి, థైరాయిడ్స్ ఉన్నాయి. అట్లాంటి అందరికీ కూడా మరి ఏ విధమైన హార్ట్ అటాక్ వస్తుంది, ఏ విధంగా మోకాళ్ళ నొప్పులు ఇదవుతుందో మీకు చూపిస్తా. ప్రతి ఒక్క దానికి కూడా మనం ఆ తినే ఆహారంలో ఏవైతే పోషకాలు లేవో వాటిని మాత్రం మన క్యాప్సిల్స్ ఫామ్లో తయారు చేస్తుంది మన కంపెనీ. ఇక ముఖ్యంగా హార్ట్ అటాక్ ఎట్లా వస్తుందో ఒక చిన్న వీడియో చూపిస్తాను మీకు. ఆ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఓకే, ఇగో ఇప్పుడు నేను ఇందాక చూపెట్టినా కదా, ఇదేంది పైపు. ఇగో ఇదేంది పైపు, రక్తం ప్రసరణ అవుతుందా? గుండెకి రక్త ప్రసరణ అవసరం కదా.
ఉమ్.
కాబట్టి ఇట్లా ఏమైంది, కింద కొవ్వు అయింది. కొవ్వు అవడం ద్వారా చాలా మందికి ఏమవుతుంది అంటే ఒక గోళీలు ఇస్తారు, పొద్దుగా వేసుకోవాలి హార్ట్ అటాక్ వేసిన వాళ్ళు. గోళీ ఏం చేస్తారంటే ఆరు గంటలు పనిచేస్తుంది. ఆరు గంటలు ఎట్లా పనిచేస్తుంది అంటే ఈ పైపు ఉంటుంది, ఈ పైపుని కొద్ది ఎలిమి వేస్తారు.
ఉమ్.
ఆరు గంటలు ఎలిమి వేస్తే బ్లడ్ అనేది ఉరుకుతుంది, మళ్ళీ ఆరు గంటలు క్లోజ్ అయిపోతుంది.
ఉమ్.
కాబట్టి ఇంట్లో కొవ్వు అనేది దగ్గరికి ఒత్తిపోతుంది. అట్లా పనిచేస్తుంది. తీరం తీరం కొవ్వు అనేది ఏమవుతుందంటే పెరిగి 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 బ్లడ్ని ఆపేస్తుంది. ఇగో బ్లడ్ని ఆపేస్తుంది. ఇక్కడ పో ఇక్కడ పెరిగిందా పెరిగిందా పెరిగిన తర్వాత బ్లడ్ని అది ఆపేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఆపింది. ఆపిన తర్వాతనే హార్ట్ అటాక్స్ వస్తాయి. అర్థమైందా?
ఉమ్.
హార్ట్ అటాక్స్ ఇట్లా వస్తాయి. కానీ కొవ్వుని కరిగించడానికి బైపాస్ సర్జరీ చేస్తారు. ఇట్లా ఇట్లా తీసి ఇట్లా వేస్తారు, ఆ రక్తం ఇట్లా నుంచి దొరుకుతుంది. అట్లా అది కూడా గ్యారంటీ లేదు, రైట్? సో అట్లాగే నెక్స్ట్ మోకాలు నొప్పులు ఇక్కడ కనబడుతున్నాయి. మోకాలు దీంట్లో ఏం కనబడుతుంది? గుజ్జు అవ్వా. పదిహేను నిమిషాలు అయిపోయింది, ఇంకా పదిహేను నిమిషాలు ఆ టైం, ముప్పై నిమిషాలు ఇచ్చారు కదా, రైట్? ఇగో ఇక్కడ ఈ గుజ్జు అనేది కరిగిపోతుంది. కరిగిపోవడం ద్వారా మన వాళ్ళు ఏం చేస్తారు, బాగా మోకాలు నొప్పి తాకుతున్నాయి అవ్వ అని చెప్పేసి డాక్టర్ దగ్గరికి పోతారు, లేకుంటే డాక్టర్ ఇంటికి పిలిపించుకుంటారు, సూది ఇస్తారు. సూది అంగనే ఏమవుతుంది, ఇలా మంచి ఆరాం అనిపిస్తుంది. మళ్ళీ రేపు మళ్ళీ అదే చాలా అవుతుంది.
రేపు మళ్ళీ
కానీ వాస్తవంగా ఏంది, ఈ బొక్కల గుజ్జు అనేది నిండాలి.
గుజ్జు.
మరి గుజ్జు కరిగిపోయినప్పుడు ఈ బొక్క ఈ బొక్క బాగా రా, అవునా? ఇగో ఇట్లా ఈ నడుములో ఈ వెను, అవునా? ఇగో ఇట్లా ఈ నడుములో ఈ వెన్నుపూస ఉంటుంది కదా, ఈ వెన్నుపూసలో కూడా చిన్న గుజ్జు కనబడుతుందా?
ఆ.
ఆ గుజ్జు కరిగిపోతుంది. ఇట్లా బొక్క అరిగి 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 కరిగిపోతుంది. కరిగిపోవడం ద్వారా నరం మీద అట్లకి మాంసం అనేది ఇరుకుతుంది.
ఉమ్.
మాంసం ఇరకడం ద్వారానే బాగా నొప్పి వస్తాయి. మనం డాక్టర్ దగ్గరికి పోతాం, సూది ఇప్పించుకుంటాం. ఆ సూది మొత్తం ఇచ్చిన ఒక ఆరు ఏడు గంటలు పనిచేస్తుంది.
ఉమ్.
కానీ వాస్తవంగా దాంట్లో ఏం గుజ్జు నిండాలి, అవునా? నిండడానికి ఇంగ్లీష్లో మందులు అంటే లేవు అసలే. ఒకవేళ ఉంటే అవి వేసుకున్న రోజులే పనిచేస్తాయి. అర్థమైందా?
లేదంటే మళ్ళీ ఎక్కుతాయి.
ఇట్లా ప్రతి ఒక్కదానికి బీపీ, షుగరు, థైరాయిడ్, పక్షవాతాలు, అస్తమా ప్రాబ్లము, ప్రతి ఒక్కదానికి ఆయుర్వేదిక్ మందులు మన దగ్గర ఉంటాయి. రవి సార్ ఆల్రెడీ ఒక దగ్గర చూసిండు కాబట్టి ఒకసారి మీటింగ్ పెట్టిద్దాం. చెప్తే దీంట్లో ఇవన్నీ వాడుకుంటే మనకు ఆరోగ్యం వచ్చింది కదా, దాంతోపాటు ఆరోగ్యంతో పాటు ఆదాయం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇంటర్ పాస్ పాస్ అయిన వాళ్ళు, ఫెయిల్ అయిన వాళ్ళు, ఇంట్లో హౌస్ వైఫ్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో పనిచేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఒక చిన్న మీకు డెమో ఇస్తాను. ఇదేంది అవిసె గింజ కనబడుతున్నాయా ఇక్కడ? ఇగో ఇదేంది అవిసె గింజలు, ఇట్లా పట్టుకో. అవేం చెప్పు, ఏమవి?
మళ్ళీ ఇప్పుడే చెప్తే అవిసె గింజలని, అవిసె గింజలని ఇప్పుడే చెప్తే మళ్ళీ ఏమంటే ఇగో అవిసె గింజలు ఇక్కడ కాదు, అందరు వండించిన, మన పూర్వీకులు వండించిన అవిసె గింజలు కొన్ని కసికెడు తీసి, అంటే కసికెడు దోశెడు తీసి నువ్వులలో వేసేది, దోశెడు తీసి పల్లీలలో వేసేది.
అదే అదే మాకు ఇక్కడ వండయా అంటున్నా.
ఆ పల్లీలు పట్టించుకున్న తర్వాత పల్లి నూనెనే తినేది. పల్లి నూనె తినడం ద్వారానే హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుండే. అవునా? ఇదేంది మీకు తెలిసేనా? ఇదేంది? థర్మాకోల్. ఇప్పుడు థర్మాకోల్ ఎట్లా అంటే, ఇప్పుడు ఈ థర్మాకోల్ సర్వే ప్రకారంగా మూడు వందల సంవత్సరాల దాకా భూమి మీదే ఉంటుంది. తెలుసా మీకు? ఎండకు వాడే అంతే ఉంటుంది, వాన పడని, చలి పెట్టని, నూతిలో వాడే, బో మట్టిలో వాడే అంతే ఉంటుంది. అట్లాగే మనిషి పుట్టినప్పటి నుంచి లోపట్ల కొలెస్ట్రాల్ ఏ విధంగా అయితే ఒక్కసారి అయిందో మనిషి చచ్చిపోయేదాకా కొలెస్ట్రాల్ అంతే ఉంటుంది. అందుకే హార్ట్ అటాక్ వస్తుంది. అయితే ఇది భూమి మీద లేకుండా చేయాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే పోతుంది ఇది?
అలా పెడితే
రైట్, కరెక్ట్ అయిపోయింది. అవ్వ కాలా పెడితే పోతుంది, అయినా డాంబర్ అవుతుంది, ప్లాస్టిక్ కదా, ప్లాస్టిక్ కాబట్టి డాంబర్ అవుతుంది. అవునా? రైట్. ఇట్లా చేతి పట్టు, ఇట్లా పట్టు, ఇట్లా. అయితే ఈ క్యాప్సిల్ అవిసె గింజలతో తయారైన క్యాప్సిల్ ఇది ఏ విధంగా మన లోపల కొలెస్ట్రాల్ని తీసి తీసి హార్ట్ అటాక్, బీపీ, షుగర్ రాకుండా కాపాడుతుంది అంటే, ఈ అవిసె గింజలతో తయారైన క్యాప్సిల్ ఇది. ఇది ఏం ప్రాబ్లం ఉన్నా కూడా, బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, పక్షవాతాలు ఉన్నా, మోకాలు నొప్పులు ఉన్నా, కిడ్నీల స్టోన్స్ ఉన్నా, ఇరెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, ఏం ప్రాబ్లం ఉన్నా ముఖ్యంగా ఈ క్యాప్సిల్ వేసుకోవడం ద్వారా హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. అర్థమవుతుందా? హార్ట్ అటాక్ ఎవరికి వస్తుందో లేదో మనకు లోపలికి పోయి మనం చూడం కొవ్వు ఉంటుంది అనేది. అవునా? అది మంట పెడితేనే కరిగిపోయేది. అవునా? ఈ క్యాప్సిల్ ద్వారా లోపట్ల మనకి ఏ కొలెస్ట్రాల్ అంటే చెడు కొవ్వుని కరిగించి గుడ్ కొవ్వుని ఇంప్రూవ్మెంట్ చేస్తారు, మంచి కొవ్వుని ఇంప్రూవ్మెంట్ చేస్తారు, హార్ట్ హార్ట్ అటాక్ రాకుండా కాపాడుతుంది. ఏమైతుంది? కరుగుతుందా?
కరుగుతుంది.
స్లో కరుగుతలేదా? ఏ నీకు కనబడతలేదేమో, ఇది మంట పెడితేనే పోయేది. అవునా కాదా? అలాంటిది స్లోగా రో మనకి రూపాయి లోపట్ల తీసేస్తా అనమాట. అట్లా స్లోగా కరుగుతుంది అది. ఏది బీపీ షుగర్ ఉన్న వాళ్ళు పదిహేను పదకొండు ఏళ్ళ నుంచి గోళీలు వాడుతూ ఉంటారు, షుగర్ తగ్గిందా? తగ్గిందా ఏడన్నా?
తగ్గలే.
బీపీ ఉన్నది, బీపీ పడిగడుపున గోళీ వేసుకుంటూనే ఉన్నారు, తగ్గింది ఏడన్నా? మరి పది నుంచి పదిహేను ఏళ్ళు గోళీలు మందులు వాడితే వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్ వస్తుంది, బాగా లావు అవుతారు, కిడ్నీ ఫెయిల్ అవుతుంది తెలుసా? అది సర్వే ప్రకారంగా. కానీ మన దగ్గర దొరికేటి మొత్తం ఆయుర్వేదిక్ మందులు ఒక నాలుగు నుంచి ఐదు నెలలు వాడుకుంటే షుగర్ బీపీ అంతా కూడా మనకి కంట్రోల్ అవుతుంది.
చక్కగా ఇట్లా చక్కగా పెట్టమ్మా, అమ్మకి ఇట్లా పెట్టు.
చక్కగా పట్టుకు ఇట్లా ఏం కాదు, ఇది అవిసె గింజల నూనెనే.
ఇట్లా.
అర్థమవుతుందా? అవిసె గింజల క్యాప్సూల్ ఏది మళ్ళీ ఇది ఏమైనా కెమికలో లేకుంటే ఆడికలు తెచ్చిర్రో అది అనుకుంటే అమ్మకి నీకేమన్నా అనిపిస్తుందా?
రంధ్రం పడుతుంది మరి.
రైట్ రైట్ కరెక్ట్ చెప్పినావు. మళ్ళీ పుచ్చుకొని ఏమన్నా అయితే రంధ్రం పడితే ఎట్లా?
మట్టలకి వెళ్ళాలి.
అవునా కాదా? ఇగో ఈ విధంగా మనకు మొత్తంగా రిమూవ్ చేస్తుంది అనమాట. ఏమైతుంది? మంట పెడితేనే కరిగిపోయేది. అలాంటిది మనకి ఈ క్యాప్సూల్ ద్వారా లోపల కరిగిపోయింది. హార్ట్ అటాక్ రాకుండా మనకి కాపాడుతుంది. మరి క్యాప్సూల్ ఎవరైనా వాడచ్చు. ఎవరు వాడచ్చు అంటే గుండె ఉన్న ప్రతి ఒక్కరు వాడుకోవచ్చు. ఎవరికైతే గుండె ఉండేదో వాళ్ళు వాడరు, గుండె లేని వాళ్ళు అసలే వాడరు.
గుండె లేని మనిషి ఉన్నారా?
అర్థమవుతుందా? గుండె లేని వాళ్ళు అసలే వాడదు. లేదు సార్ మీ కంపెనీలో గోలేదు.
ఉంటారా ప్రపంచంలో? ప్రపంచంలో
గుండెలేని వాళ్ళు ఉంటారా?
కరెక్ట్. కాబట్టి గుండె ఉన్న ప్రతి ఒక్కరు వాడచ్చు అన్నట్టు.
ఉండరు. ఉండరు. ఉంటారా?
గుండె లేని వాళ్ళే ఉండరు కాబట్టి గుండె ఉన్న ప్రతి ఒక్కరు వాడుకోవాలని. ఇప్పుడు ఈ క్యాప్సూల్ వేసుకోము సార్, మా మీ కంపెనీ మేము ఎందుకు వేసుకోవాలా, మాకు అవసరం లేదని అంటే అవిసె గింజలు కొనుక్కొచ్చుకోరు. డిమార్ట్లో ఆడ ఉంటాయి అవిసె గింజల్ని, ఇట్లా ప్యాకెట్లు దొరుకుతాయి. డిమార్ట్లో కొన్నా ఇట్లా డిమార్ట్లో ఉంటాయి.
ఇటు ఇయ్యాలి, ఇటు ఇయ్యరు సార్, ఇటు ఇయ్యరు.
కానీ ఇవి తినలేవు, నువ్వు తినలేవు. ఎందుకు తినలేవు తెలుసా?
ఆ పాకెట్ ఇటు ఇయ్యరు.
ఎందుకు తినలేవు అంటే ఒకటి ఒకటి వస్తాయి కాబట్టి.
అది ఏడ చూసినామబ్బా మనం ఇప్పుడు?
కాకరకాయ మరి తింటే మంచిది, చేత అని అండుడే బంద్ చేశారు.
వా వాసన వాసన చూడు మనం.
ఆ వాసన చూడు ఒకసారి, అది ఎట్లా వస్తుందో
అందరికి పెట్టు, ఇట్లా అందరికి పెట్టు. ముట్టినావు కదా ఆల్రెడీ.
చూడు, ఎట్లా వస్తుంది, మంచిగా వస్తుందా?
నాకేమొస్తలేవు.
అయ్యో ముక్కు ఖరాబ్ అయింది ఇది.
సరే, అయితే
<laughs>
నాకు కాదు సారు,
చూడన్నా తీసుకో అందులో ఎట్లా కాదు.
ఇట్లా పట్టు, పట్టుకోలేం కాదు, పొక్కలు పడే చేతులకు.
ఆమె నూనెనే వాడదు.
చేతది
ఏ గ్రేట్.
ఆమె చేతికి పొక్క పడితే ఎట్లా మళ్ళా? ఆమె చేతికి పొక్క పడితే
పొక్క పడుతుంది, పొక్క పడుతుంది.
ఇట్లానే మళ్ళీ. కానీ అప్పుడే వాడేది పడేది ఉంటే
ఏమో మళ్ళీ అప్పటిదాకా పడుతుందేమో.
అది ఎట్లా ఒకటి ఒకటి వస్తుంది. మరి తింటే ఇంకెట్లుంటుంది అది?
రేపు రేపు పడుతుంది.
అట్లా ఇప్పుడు వేపాకు తింటే మంచిదే, తింటామా? తినము. కలబంద తింటే మంచిదే, చేదత్తా అసలు తినము. అట్లా ఏదైతే చేదు చేదుతోటి కూడిందో అది మంచి పని చేస్తుంది.
కాళ్ళకు కాళ్ళకు రాక్కో మంచిదే అది.
మంచిగా రాకో వాటర్ వాటర్
మోకాళ్ళ నొప్పులకు పని చేస్తుంది మంచిగా, అది మంచిగా పని చేస్తుంది.
నీళ్ళు తాగేటి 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 తాగడానికి నా బ్యాగ్ ఉన్నా అలాగే నా బ్యాగ్లో ఇట్లా ప్రతి ఒక్క క్యాప్సిల్ బీపీ ఉన్నా, షుగర్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా ప్రతి ఒక్కళ్ళకి వంద శాతం గ్యారంటీ రిజల్ట్లు ఉంటాయి.
ఆమెకు మోకాలు నొప్పి లేదా? తాగుతారా?
ఆ సార్ రిజల్ట్లు చూపించిండు కాబట్టి ఇట్లా మీటింగ్ పెట్టించిండు అనమాట. అర్థమైందా? మీకు ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మేము రాసిస్తాము. వేములవాడలో మన బ్రాంచ్ ఉంది కంపెనీ. మీరు ఏం ప్రాబ్లం ఉన్నా మీరు చెప్పుకోండి, రాసిస్తే వేములవాడలో బ్రాంచ్ ఉంది, సార్ కూడా తెచ్చిస్తాడు, మేడం కూడా తెచ్చిస్తాడు మీకు. ఓకేనా? ఏం ప్రాబ్లం ఉన్నా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
డబ్బులు అన్నీ అవుతాయో, డబ్బులు ఎన్ని అవుతాయో.
మీరు చెప్తే నేను రాసిస్తా, రాసిచ్చిన దాన్ని బట్టి డబ్బులు అవుతాయి. అట్లా ఇప్పుడు నువ్వు చెప్తే నేను రాస్తా, రాసిస్తే ఎన్ని అవుతుందో తెలుస్తుంది.
ఇప్పుడు హాస్పిటల్ పోతే అవుతుందేమో.
గట్లా మోకాళ్ళ నొప్పులు ఉన్నది ఎన్ని అవుతాయి, షుగర్ ఉంది ఎన్ని అవుతుంది, గట్లా. ఇక గిట్ల ఒక దగ్గర ఏం చేసింది ఒక అవ్వ, అవ్వ గి పిల్లగా గిదిన్నే కరిగిచ్చింది, పుసుకని వేసుకుంటే పేలికలు కరిగితే ఏంది, అవునా కదా అని ఇట్లానే క్వశ్చన్ వేసింది నీ లెక్కనే. అయితే ఏం చేసినాడు, ఒకటిసారి ఇరవై గోళీలు వేసుకున్నాం మేము. ఇవి ఇరవై వేసుకోవచ్చు, నలభై కూడా వేసుకోవచ్చు. మన వాళ్ళందరూ గోళీలు ఎట్లా వేసుకుంటారు? డాక్టర్ ఇచ్చినాయి ఫస్ట్ లాస్ట్కి వేస్తారు, గుండెలు ఎత్తారు, గిడేస్తారు, వేసిన తర్వాత నీళ్ళు అవుతారు, అవునా కాదా? అవి అట్లా ఏది ఎప్పటికే కానీ గోళీలు ఫస్ట్ వాటర్ తాగాలి.
ఆగు రెండు నిమిషం రెండు నిమిషాలు
నీళ్ళు అయినాక గోలేసుకోవాలా?
ఎండిపోద్దా?
మరి అయితే అయితేనే పని చేస్తాయి గోళీలు.
అయ్యా
మరి ఆ నీళ్ళు లేని గోలి ఆయన తట్టుకుంటే ఎట్లరబ్బా?
ఎట్లా అంటే ఒకటిసారి పోవు కదా, ఈడ తట్ట ఈడ తట్టుకుంటావు నువ్వు ఫస్ట్ గోళీ ఎత్తే తట్టుకోవద్దు. ఇప్పుడు ఆనబడ్డది అనుకో, మన ఊళ్ళో ఆనబడ్డది, మోర్లే మొత్తం చెత్త నిండింది, ఆనకేమవుతుంది మోరి తుక్కు తుక్కు కొట్టుకొని పోతుంది, నీట్గా అవుతుంది.
నిండిపోతుంది. నీట్గా
అట్లనే మనం కూడా ఫస్ట్ వాటర్ తాగి గోళీలు వేసుకుంటే ఒక్కటిసారి పోతాయి, పోయిన గోళీలు పనిచేస్తాయి నీళ్ళతోటి.
వచ్చింది. ముందుగాల ముందుగాల వేసుకున్నాకనే నీళ్ళు తాగుతాం మరి కదా.
నీ పని చల్లగా.
అది అది అట్లా వేయద్దు.
అది ఒకసారి గొంతులో
గొంతులనే ఉన్నట్టు ఉంటాయి.
ఆ?
ఏ గోళీల మనవాడ మొత్తం గొంతులనే మునిగినాయి అంటాం.
అట్లా చేదత్త ఆయనతో లోపలికి కూడా పోదు.
నీ- వెనకసిరి గోలేసుకున్నాక నీళ్ళు తాగుతా.
ఏయ్, నేను నీళ్ళు
ముందుగా ఒక ముక్క నీళ్ళు
ఇట్లా ప్రతి
తాగినాకనే గోళీ
అయి గోలేసుకుంటారు.
ఒక్క దానికి మా దాంట్లో
నేను తాగలే, తాగలే.
దేని దేనికి ఉంటాయి సార్ మన దాంట్లో? దేని దేనికి ఉంటాయి?
ప్రతి ఒక్క దానికి ఉంటుంది. బీపీ, షుగర్, థైరాయిడ్, పక్షవాతాలు, మోకాలు నొప్పులు, యాసిడిటీ ప్రాబ్లం, అస్తమాలు, kidney stones, allergies, heart attacks, ఉబ్బసం, ఆయాసం, బద్ధకం, మైగ్రేన్ హెడ్ఏక్, ఇంకా లేడీస్కి అయితే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ, గర్భాశయంలో నీటి బుడగలు ఉండని, థైరాయిడ్ ప్రాబ్లం ఉండని, ప్రతి ఒక్క ప్రాబ్లం, లేకుంటే ఎక్కువ బ్లీడింగ్ కావడం ద్వారా కూడా చాలా మందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కావడం వ్యక్తులకు కూడా ఉంటారు. ఆడవాళ్ళకి, మొగోళ్ళకి, ప్రతి ఒక్క దాంట్లోకి ప్రతి ఒక్క ప్రాబ్లంకి ఉంటుంది మన దగ్గర. గ్యారంటీ రిజల్ట్ ఉంటుంది. కాకపోతే ఇచ్చింది ఇచ్చినట్టు నాలుగు నుంచి ఐదు నెలలు పక్కా వాడాలి. ఇప్పుడు పదేళ్ళ నుంచి తగ్గని బీపీ షుగర్ ఒకటే నెలకు తగ్గది.
అదే
అర్థమైందా? అట్లా ఒక నాలుగు నుంచి ఐదు నెలలు వాడుకుంటే మనకి తగ్గుతుంది.
నాలుగు నుంచి
సారు ఈమె నీ లెక్క కావాలి, నీ లెక్క ఉండే నాకు.
ఏ కాదు, నేను కాను కానీ ఒకసారి వచ్చింది సార్ మేడం, ఒక మేడం ఇట్లనే చెప్పింది, ఐదారు నెలలు ఐదారు నెలలు వాడమన్నది, నెలకు ఐదు వేలు పెంచింది. ఎన్ని కావాలి ఐదారు నెలలకు?
ఐదు ఐదు నెలల కంటే ఇరవై ఐదు వేలు కావాలి. ఐదు వేలు అంటే
ఇరవై ఐదు ముప్పై లెక్క వేసినాం మేము బల్లె కూర్చొని. ముప్పై వేలు అన్నట్టు ఇక ముప్పై వేలు పెట్టినాక తగ్గదా? ముప్పై వేలు పెట్టినాక జ్వరము రోగం తగ్గదా?
ముప్పై వేలు పెట్టినా కన్నా ఏమో అది అది దాని పరంగా ఏందో అది
అన్నిటికంటే ఇప్పుడు మీరు చెప్పినట్టే చెప్పింది.
నేను చెప్పినట్టే చెప్పింది కావచ్చు, కానీ వాళ్ళు దేని గురించి చెప్పిర్రు?
ఇక గివే రోగాలకు చెప్పారు.
అయితే అమ్మ ఇప్పుడు సార్ చెప్పింది ఏం తెలుసా?
రోగాలకి ఇవే. ఇప్పుడు
కల కలమందా దొరుకుతుంది, నువ్వు తింటే తింటు, దాన్ని తింటావా?
తింటా.
ఇప్పుడు ఔషధం ఏంటిది, ఉప్పు తింటావా?
తిప్పతీగ తింటావా?
అదే అవి అవి
రాసుకో మరి, అవి తింటే అవి తిను.
తిను, అవి నువ్వు అవి తీసుకొస్తూ తిను.
ఎక్కడుందో మాకు తెలియదు,
మరి అందుకే ఏం వేసిందంటే మా
ఈ గోయిడ్ వాల్సిన అవసరం లేదు నువ్వు.
అది తెలియదు,
కంపెనీ అవి నీ గివే తెలియదు,
ఏ
ఇప్పటి తెలియదు
ఐష గింజలు తెలియదు నీకు. తిప్పతీగ రణపలకి ఏం తెలుస్తుంది? అవి రోజు నూరుకొని తింటావా?
నాకు ఇక్కడ వండాయి సారు, ఇక్కడ వండాయి, ఇక్కడ వండాయి,
నూరుకొని పోసుకుంటావా?
ఇక్కడ వండాయి.
మాకు తెలియదు.
అయితే ఎవ్వరు వండియరు ఇప్పుడు,
ఏడ కూడా వండాయి ఇవి, ఏడ కూడా వండాయి, పండిస్తలేరు కూడా.
ఇంకా
మా
అయితే వాస్తవం
అందిస్తలేరు
కూరగాయలు అన్నీ పండిస్తారు.
ఏంటంటే మనం ఇప్పుడు అంతెందుకు, గోరుచిక్కుడుకాయ తింటే మంచిది, గోరుచిక్కుడుకాయ తింటే మంచిది.
మంచిదేనా?
వాళ్ళ గోరుచిక్కుడుకాయ కూర అనుకుంటుర్రా?
అనుకుంటున్నాను.
అనుకుంటుర్రా? వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి అనుకుంటారు. రోజు తింటే మంచిది. రోజు తింటే డైజెస్ట్ మంచిగా అవుతుంది, ఇన్పుట్ అవుట్పుట్ మంచి ఈజీగా అవుతుంది.
ఇక గమకు రోగం వస్తుంది, గమకు రోగం వస్తుంది గోరుచిక్కుడుకాయ తింటే.
అర్థమవుతుందా? వాళ్ళది ఇలా కాదు. ఇప్పుడు మీరు చెప్పింది, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మేము చెప్తే రాసిస్తాము.
ఏం ప్రాబ్లం సార్, ఏం ప్రాబ్లం అని ఏం చెప్తాము?
ఏ ఏ మెడికల్ షాప్లో దొరుకుతాయి? ఏ మెడికల్ షాప్లో దొరుకుతాయి?
ఏడ మెడికల్ షాప్ దొరకదు, మా కంపెనీ బ్రాంచ్ ఉంటుంది.
నూనె గురించి చెప్తే మనసున వాడతాం.
ఇగో కంపెనీకి ఇట్లా బ్రాంచ్ ఉంటుంది, ఇగో వెస్టీజ్ కంపెనీ బ్రాంచ్ ఉంటుంది, అది వేములవాడలో ఉన్నది.
మనం ఎంత మంచిగా చెప్తుంది,
కాదా నూనె అందరు తినబట్టిరి, అందరికి నొత్తున్నాయి మోకాళ్ళు
అర్థమైందా? అది మీకు
కొద్దిగా పోసుకోవాలి.
ఏం నూనె
మీరు ఓళ్ళు అయితే
కొద్దిగా.
ఆడుకోమంటారో ఈమె కట్ట చెక్కపల్లి రోడ్డుకు ఉంటుందా సార్ ఇది?
రాపించుకుంటారో
నాకు నాకెందుకు
చెక్కపల్లి రోడ్డుకు ఉందా?
చెక్కపల్లి అయితే ఇటు కోరుట్ల
చెక్కపల్లి రోడ్ కాదు, మన గెస్ట్ హౌస్ తెలుసు కదా,
ఆ.
ఆడుంటారు, ఆడుంటారు.
గెస్ట్ హౌస్ దాటినాక సందులు ఉంటుంది.
మీకు ఏదున్నా కూడా మీకు మేము కావాలంటే ఉపాధి లేని వాళ్ళకు కూడా ఉపాధి కలిగిస్తాం మేము.
అలా ఇండ్ల ఇండ్ల
కంపెనీలో ఏదైనా పని చేయాలనుకుంటే కూడా నెలకి పది నుంచి పదిహేను వేలు సంపాదించడానికి అవకాశం ఉంది మా దగ్గర.
సార్ ఆ బుజ్జికి అవకాశం ఉంటుంది, ఆ బుజ్జికి చెప్పండి.
అదే డిగ్రీ చేసినా, ఇంటర్ చేసినా, చదువుకున్నా, చదువుతో సంబంధం లేకుండా అలాంటి వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చి ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు ట్రైనింగ్ ఇచ్చి నెలకి ఇరవై ఇరవై ఐదు వేలు దాకా ఇప్పించడానికి కూడా మేము మీకు కూడా ఇస్తాము.
మాకు మాకు ఇస్తారా?
ఫస్ట్ నువ్వు వాడుకోవాలా, నువ్వు రిజల్ట్ వచ్చింది అనుకో, హుషారైనావు అనుకో, నువ్వు ఒక పది మందికి చెప్పాలా, అప్పుడు నీకు కంపెనీ ఉపాధి ఇస్తాం.
నీ తరపున పది మందిని అది చేయాలి.
పది మంది కాదు, నీ ఇష్టం.
నీకు హుషారు అయితేనే, నీకు హుషారు
వంద మంది కూడా చెప్పచ్చు నీకు హుషారు అయితే.
కాదు, గదే
అయితేనే, నువ్వు మంచిగా ఉంటేనే నువ్వు వాడాలే.
కాదు, నీకు పైసా కావాలా పానం కావాలా చెప్పు.
ఆనం కావాలి.
వాడినాక మంచిగా ఉంటుంది.
మరి పానం మంచిగా అయిన తర్వాత పైసా గురించి మాట్లాడదాం, ఓకేనా? అంతే కదా ఎట్లా మరి నువ్వు హుషారుగా ఫస్ట్.
అంతే.
నాకు కూడా నేను కూడా నమ్మపోతున్నమ్మా. నేను ఎట్లా నమ్మినా అంటే నేను ఎస్టేజ్లో అదే పొలం గురించి నమ్మి నేను ఫస్ట్
నీకేం ప్రాబ్లం ఉన్నా చెప్పు. రాసి
ఓ నాకు చెప్పరాదు, అన్నీ ఉన్నాయి చెప్పరా నన్ను ఉన్నాయి,
పొలం చేస్తే మన పొలం ఉంది కదా, రెండు ఎకరాల పొలం ఉంది.
చెప్పరాని ఉన్నాయా?
ఎప్పుడు చూసినా ఎర్రవాడు ఇంత వెర్రంగానే పురుగు కలిగి అంత అతను ఖరాబ్ అయ్యేది.
చెప్పరా నన్ను అన్నీ ఉన్నాయి. నేను.
అవ సార్ చెప్తుండు కదా ఎన్నో.
చెప్పరాని అన్నంటే ఏమేమి ఉన్నాయి చెప్పు.